ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు వాస్తవ కథలో భాగంగా ఒక కథను మీ ముందుకు తీసుకొస్తాను. ఒక ఊర్లో విద్యావంతుడు, ధనవంతుడు, విద్యావంతుడు ధనవంతుడు అనే ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవారు. ఈ విద్యావంతుడి దగ్గరికి రోజు ధనవంతుడు వచ్చి అనేక సలహాలు తీసుకొని ఏ విధంగా చదువుకోవాలి, ఆ చదువుకు పెట్టుబడి ఏ విధంగా అని చెప్పేసి విద్యావంతుడు ధనవంతుడు ఇద్దరు చర్చించుకునేవాడు. అయితే ఈ ధనవంతుడు ఏం చేసేవాడు అంటే విద్యావంతుడి దగ్గరకు వచ్చి సలహాలు తీసుకొని ఇంకా ధనాన్ని పెంచుకునేవాడు. కానీ విద్యావంతుడికి రూపాయి ఇచ్చేవాడు పిసినారి. అంటే రాత్రి అనగా పగలనగా ఏ టైంలో పోయినా విద్యావంతుడి దగ్గరికి ధనవంతుడికి సలహాలు ఇచ్చేవాడు. ధనవంతుడు విద్యావంతుడి దగ్గర ఎప్పుడు కూడా సలహాలు సూచనలు ఇచ్చేవాడు. తన యొక్క ఇన్కమ్ ట్యాక్స్ లెక్కలు కానీ, ఆ అమౌంట్ని ఏ విధంగా ట్యాక్స్ రూపంలో ఏ విధంగా తయారు చేసుకోవాలి అన్నీ విద్యావంతుడు ధనవంతుడికి చెప్పేవాడు. ఒకానొక సమయంలో విద్యావంతుడికి ఆరోగ్య సమస్య వచ్చి ధనవంతుడికి దగ్గర వాళ్ళ ఇంట్లో వాళ్ళని పంపించాడు. అయ్యా ధనవంతుడా, మా విద్యావంతుడికి బాగలేదు, రోజు నీకు సంబంధించిన ప్రతి లెక్క మా విద్యావంతుడికి చూశారు కదా, జీతం పోతాం తీసుకోకుండా ఈరోజు ఒక 2 లక్షలు అవసరమైంది, మా విద్యావంతుడి ధనం కావాలని. ఈ ధనవంతుడు ఉండి అబ్బే పూర్తిగా మొత్తం అన్నీ బయట బ్లాక్ అయిపోయింది, రూపాయి లేదండి. అంటే అతను దాదాపు 10 సంవత్సరాలు 15 సంవత్సరాల పాటు ఈ ధనవంతుడు విద్యావంతుడి దగ్గర టెక్నిక్ అన్నీ నేర్చుకొని అతను లెక్కలు పక్కలు రాయించుకొని ఉచితంగానే అతను ఏంటంటే విద్యావంతుడు ఏంటంటే జాలి గుణంతో అతను అడిగినంత విద్యని దానం చేశాడు దానికి. కానీ ధనవంతుడు తన ధనాన్ని ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. కానీ ఆ విద్యావంతుడు రోజుకు 10 పనులు మనం అతను విద్యావంతుడు ఒక దగ్గర జీతాన్ని పనిచేయడం ఇష్టం లేక అతను కూడా విద్యని అతను ఉన్న జ్ఞానాన్ని ఈ విధంగా ధనవంతుడు అడిగినప్పుడల్లా సలహాలు సూచనల రూపంలో తయారు చేసి ఇచ్చేవాడు. కొన్ని కొన్ని వివరాలు ఏ విధంగా ట్యాక్స్ కట్టుకోవాలి, ఏ విధంగా తన సంపదను కాపాడుకోవాలి, ఏ విధంగా పొలాలు రిజిస్టర్ ప్రతిదీ నోట్లు అప్పులు ఇచ్చినప్పుడు ప్రామిస్ నోట్లు ఏ విధంగా రాయాలి అన్నీ చెప్పేవాడు. కానీ విద్యావంతుడు బాగలేదని తెలిసిన వెంటనే దాంతో ముఖం చాటేశాడు. అయితే ఒకసారి చూడండి, రామ, కృష్ణ, తేజస్, కుబేర, విష్ణు, శివ ఈ విధంగా ఒక 6 మంది ఉండేవారు. రామ, కృష్ణ, తేజస్ అనేవాళ్ళు విద్యావంతుల వర్గం, కుబేర, విష్ణు, శివ అనేవాళ్ళు ధనవంతుల వర్గం.
రామ విద్యావంతుడి దగ్గరికి, రామ అనే వ్యక్తి విద్యావంతుడి దగ్గరికి పోయి కుబేరా అనే వ్యక్తి తన హాస్టల్ సీటు కోసం, పొలం మ్యూటేషన్ కోసం, ఉద్యోగానికి రిపోర్టు రాయించుకోవాలనుకోవడానికి కోసం 24 గంటలు ఎప్పుడొచ్చినా ఉచితంగా డ్రాఫ్టింగ్ చేయించి పంపేవాడు రామ అనే విద్యావంతుడు. అంటే రామ అనే విద్యావంతుడు దగ్గర కుబేర అనే ధనవంతుడు ఎప్పుడు వచ్చినా ఉచితంగా డ్రాఫ్టింగ్ చేసి పంపించేవాడు, రూపాయి తీసుకోడు. ఒకరోజు రామ అనే విద్యావంతుడు అనారోగ్యం బాగలేదని తన ద్వారా లాభపడినటువంటి కుబేర అనే ధనవంతుడిని తన వాళ్ళ చేత 2 లక్షల రూపాయలు ఏర్పాటుగా ఇచ్చాడు. కుబేర అంటాడు, మీరు నాకు ఏ సమయంలో వచ్చి ఉచితంగా డ్రాఫ్టింగ్ చేయించినా కానీ జీతం తీసుకోకపోయినప్పటికీ పొలము ధనము నా భార్యకి ఎవరని చెప్పగా రామ అనే విద్యావంతుడు ధనవంతుణ్ణి ఎవరినైనా చేస్తే హస్తరేఖలు చూసి చేసి ఉంటే అతని క్యారెక్టర్ తెలిసి ఉండేది. పాపం ఇతను వల్ల ఎంతమంది నిరుద్యోగులు, చిన్న ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారో పశ్చాత్తాపడుతూ కుమిలిపోసేవారు. అంటే రామ అనే వ్యక్తికి కుబేర అనే వ్యక్తి డబ్బు అయితే ఇవ్వలేదు, నేను సాయం చేసేటప్పుడు అతనికి ఇంటికి భార్యకి డ్రాఫ్టింగ్ అన్నీ చేశాను కదా, ఆ ఒక్క హస్తరేఖలు కానీ చూసి కానీ ఆ కుబేర లక్షణాలు తెలుసుకుంటే ధనం ఉన్నప్పటికీ కొంతమంది ధనం ఉన్న కొంచెం దాని గుణం అప్పైనా ఇస్తుంటారు, ఆ అప్పు కూడా ఇవ్వలేదు కాబట్టి ఆ కుబేర అనే వ్యక్తి అతను హస్తరేఖల ద్వారా అతని నిజరూపం తెలుసుకుంటే బాగుండని చెప్పి రామ అనే విద్యావంతుడు అప్పుడు దాకా రామ అనే వ్యక్తి హస్తరేఖ జ్యోతిష్యాన్ని నమ్మేవాడు కాదు. అప్పుడు తెలుసుకున్నాడు అనమాట, ఓహో నేను కూడా హస్తరేఖ జ్యోతిష్యం ద్వారా ఆ కుబేర అనే వ్యక్తి నిజరూపం తెలుసుకుంటే బాగుండేది, అందరూ మంచోడు మంచోడు అంటున్నారు అంటే అప్పులు ఇచ్చి సమయానికి అప్పులు ఇచ్చి పీడిస్తాడు కాబట్టి నాకు ఈరోజు అవసరానికి ఇవ్వలేదు, కాబట్టి నేను ఏ సమయంలో అతను డ్రాఫ్టింగ్ చేశాను, వర్క్ చేశాను, అని చేశాను. అదేవిధంగా నేను మోసగాడికి సాయం చేసి తప్పు చేశానని పశ్చాత్తాపడిన పరోక్షంగా రామ అనే విద్యావంతుడు హస్తరేఖ జ్యోతిష్యం ద్వారా అతని క్యారెక్టర్ తెలుసుకొని డ్రాఫ్టింగ్ తయారు చేసి మంచివారిని దేశానికి సాయం మంచివారికి అందించే విధంగా ఉండుంటే బాగుండు కాబట్టి కుబేర అనే వ్యక్తిని దుర్మార్గం సాయం చేసి ధనవంతుని చేశానని చెప్పి కుమిలిపోతాడు. అయితే ఇందులో కృష్ణ అనే విద్యావంతుడి దగ్గరికి ఒకరోజు కుబేర విష్ణు ఇద్దరు కలిసి తన అవినీతి ద్వారా బయట తనకి అంటే తన అవినీతి పరులు అని చెప్పేసి విచారణకు వచ్చినప్పుడు ఆ అవినీతిని తప్పించుకోవడానికి పైనుంచి అధికారులు వచ్చినప్పుడు ఈ కుబేర అనే వ్యక్తి ఇంకా రామ అనే వ్యక్తి దగ్గర పోలేదు, సాయం చేయలేదు కాబట్టి ఇతను ఏం చేశాడంటే కృష్ణ అనే విద్యావంతుడి దగ్గర పోయి, అంటే రామ కృష్ణ తేజస్వి విద్యావంతులు ఉన్నారు కదా, రామాని వదిలేశారు. అంతకుముందు ఫ్రీగా సాయం చేసినప్పుడల్లా ఇప్పుడు డబ్బులు అడిగితే రామాని వదిలేసి కృష్ణ అనే విద్యావంతుడి దగ్గర పోయారు. ఇవరు కుబేర, విష్ణు, శివ ఈ ముగ్గురు పోయారు. వీళ్ళంతా ధనవంతులు. అయితే పోయిన తర్వాత మేము ముగ్గురు అవినీతికి పాల్పడి ధనవంతులమయ్యాము, మా అవినీతిని కాపాడాల్సింది మీరేను, మీకు విద్యావంతులు, మీకు డ్రాఫ్టింగ్ వచ్చు అన్నీ చెప్పేసి చట్టంలో ఉన్న అడ్డదారులన్నీ మీకు తెలుసు, ఎడ్యుకేషన్ పరులు కాబట్టి అని చెప్పేసి ఆ చట్టంలో ఉన్న అడ్డదారులు ఉపయోగించి రిపోర్టు వ్రాయించి ఇవ్వమని అడిగారు. అయితే కృష్ణ అనే విద్యావంతుడు మీ కేసు ప్రకారము 2 లక్షలు ఖర్చు అవుతుంది అన్నాడు, చెప్పాడు. ఇదే కేసుని రామ అనే వ్యక్తి 2 లక్షలు కాదు కదా ఫ్రీగా చేయించాడే అని మనసులో అనుకుంటూ సరే మళ్ళీ వస్తానని పోయాడు. అదేవిధంగా సాయంత్రం అని తేజస్ అనే విద్యావంతుడి దగ్గరికి కుబేర, విష్ణు, శివ ధనవంతులు పోయారు. తేజస్ అనే విద్యావంతుడు దగ్గరికి పోయి రిపోర్ట్ తయారు చేయించు అంటే అవి మేము మోసాలు చేసాము, ఆ మోసాలను బయట మనకు రిపోర్ట్ కావాలని తయారు చేసి అడిగాడు. అప్పుడు తేజస్వి అనే విద్యావంతుడు ఏమడిగాడంటే 5 లక్షలు ఖర్చు అవుతుంది అన్నాడు. అంటే రామ ఫ్రీగా చేసిన రిపోర్ట్నే కృష్ణ కాడికి పోతే 2 లక్షలు అడిగాడు, తేజస్ కాడికి పోతే 3 లక్షలు 5 లక్షలు అడిగాడు. ఆమెను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు రామ అనే విద్యార్థి దగ్గరకు ముగ్గురు పోయారు. ఎవరు? కుబేర, విష్ణు, శివ అనే ధనవంతుడు. మేము అవినీతి కేసుల నుండి బయటపడేయమని ప్రాధేయపడిన కృష్ణ, తేజస్ అనేవాళ్ళు మమ్మల్ని కనుకరించలేదు కాబట్టి ఎలాగైనా మీరే కాపాడండి రామ అని చెప్పాడు. అప్పుడు రామ మనసులో నీకు ఆరోగ్యం బాగా 2 లక్షలు అయితే ఇవ్వలేదు అని చెప్పేసి అనుకుని మనసులో అయినా దుర్మార్గులైనప్పటికీ నా సాయం కోరి వచ్చారు కాబట్టి విద్య అనేటువంటిది ఎంతోమందికి చెప్పడం, ఆ విద్యను నేర్చుకొని లాభపడడం మంచిది కాబట్టి, విద్యాదానం మంచిదే కాబట్టి నాకున్న విద్యను వాళ్ళకు ఉపయోగించాలని ఉద్దేశం రామ అనే విద్యావంతుడు సంస్థకు కొంత చెల్లించే విధంగా మీరు బయటపడే విధంగా రిపోర్ట్ రాస్తానని చెప్పి కేసు నుండి బయటపడేశాడు. పడేసి అంటే మీరు 10 లక్షలు తిన్నారు, పై 5 లక్షలుగా నష్టపరిహారం సంస్థ కానీ కడితే నాకేమొద్దు, సంస్థకు నష్టపరిహారం చెల్లించమని చెప్పి 5 లక్షల రూపాయలు కట్టిపించి అతనికి ఆ కేసులో నుండి శిక్ష పడకుండా బయటపడేశారు. నాడు ఉగ్రవాదులుగా ఎవరైనా మారారు అంటే కారణం నిజాయితీ పరుల్ని మోసం చేయడం వల్ల, ధనవంతులు తమ అక్రమ సంపాదనతో నీతి పరుల్ని న్యాయం జరగకుండా, నీతి పరులకు న్యాయం జరగకుండా చేసి ఉగ్రవాదుల్ని తయారు చేశారు.
అదేవిధంగా ఎవరంటున్నారు? విద్యావంతులు అంటున్నారు. ఎలాంటి వారు బినామీ వ్యక్తులకి ధనం ఇచ్చి కేసులు వేయించి వ్యక్తిగత లాభం పొందేవారు, కష్టపడే వారికి నష్టం కలిగించి తన ధనంతో వ్యవస్థని సంస్థను మేనేజ్ చేస్తుండడం వల్ల విద్యావంతులు కూడా విద్యా ఉగ్రవాదులుగా మారిపోతున్నారు. అధికారం ద్వారా లాభం పొంది అమాయకులకు, వ్యవస్థలకి, సంస్థలకి నష్టం కలిగించే వారి వల్ల ఉగ్రవాదులుగా విద్యావంతులు మారుతుంటే దానికి కారణం తెలుసుకోలేక ఉగ్రవాదుల నెపంతో వాళ్ళని సున్నా ముక్కలు ముక్కలు చేస్తున్నారు. అయితే ఉద్యోగులు మీద ఎందుకు గన్లు ఉపయోగించడం లేదు, విచారణ పేరుతో కాలయాపన దేనికి చేసుకుంటున్నారు అని విద్యావంతులు ధనవంతులు ప్రశ్నించారు. అయితే ధనవంతులు ఏం చెప్పారంటే, ఎవరైనా ఒక సంస్థలో పనిచేసినప్పుడు ఆ సంస్థ మీద కేసు వేసి నష్టం కలిగించడం కంటే ఒక వ్యక్తికి కానీ, ఒక సంస్థకు కానీ, ఒక అధికారి కానీ నష్టం కలిగిస్తే ఆ అధికారి వెనకాల ఎవరెవరు ఉన్నారో వాళ్ళ స్థిరచరాస్తులు అనేటువంటిని వేలం వేసి నష్టం కలిగించిన వ్యక్తికి నష్టపరిహారం చెల్లించే విధంగా చట్టంలో మార్పులు కానీ తీసుకొస్తే, అంటే సంస్థ డబ్బులు కొందరు తీసుకోవడానికి ఇష్టపడరు నష్టం జరిగిన, కానీ నష్టం ఎవరైతే కలిగిస్తారో ఒక వ్యక్తికి, ఆ నష్టం కలిగిన వ్యక్తికి ఈ నష్టం కలిగించడానికి ఎంతమంది పోగయ్యారో కింద నుంచి పై దాకా ఎంక్వైరీ చేసి వారి జీతాలు కట్ చేసి వాళ్ళ ఆస్తులను స్వాధీనం చేసుకొని ఆ నష్టపోయిన వ్యక్తికి లాభం చేసి ఎంతకాలం నుంచి ఆ వ్యక్తి నష్టపోయాడని గుర్తించి న్యాయం చేయగలిగిన రోజు ఈ విద్యావంతులు ఎవరు కూడా నష్టపోయిన ఉద్యోగులు కూడా ఎవరు కూడా ఉగ్రవాద ఒక మనస్తత్వం రాదని చెప్పేసి విద్యావంతులకి ధనవంతులే చెప్పారు. అందువల్ల మేము కూడా నిజాయితీ పరులమని నమ్మాము, నిజాయితీ లేదు కాబట్టి మేము మోసగాళ్ళుగా మారిపోయాము, ధనవంతులుగా మారిపోయాము, మేము కఠినంగా మారిపోయాము. కాబట్టి చట్టంలో ఈ మార్పు తీసుకురండి అని విద్యావంతులకు చెప్పి రాజ్యాంగాన్ని మార్చండి. ఏదో ఒక వ్యవస్థ నష్టపోతే ఆ వ్యవస్థ ప్రభుత్వం ద్వారా నష్టం కలిగించడం కాదు, ఒక దుర్మార్గుడు ఇంకొక మంచి వ్యక్తికి నష్టం కలిగించినప్పుడు ఆ దుర్మార్గుడికి సపోర్ట్ చేసి కింది నుంచి పైదాకా అందరికీ జరిమానా విధించడము, వాళ్ళ జీతాలు కట్ చేయడము, వాళ్ళ వ్యవస్థను జప్తు చేసి నష్టపోయిన వ్యక్తికి చట్టం ఎట్టన్నా ఉన్నాయి, అవతలోడు చేసే అవతలోడు చేయలేదు, నష్టం కలిగించావు కాబట్టి చట్టం ఎలా ఉన్నప్పుడు అతను నష్టపరిహారం కలిగించే విధంగా చట్టంలో మార్పులు తేవాలని ధనవంతులే అంటే ధనవంతులు అంటే ఈ మోసగాళ్లే ఈ విద్యావంతులు సూచించారు. అంటే అవసరానికి ఏ విధంగా నాలుగు పనిచేస్తుంది అనేటువంటి విధంగా ఈ కథ ఉంది. అవసరానికి తగ్గట్టుగా నాలుగు పని తెప్పుతూ ఉంటారు. కాబట్టి విద్యావంతులు ఈ ధనవంతులు అనే కథని యొక్క గుణగణాలు ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, అవసరానికి ఎలా ప్లేట్ ఫిరాయిస్తారో తెలుసుకొని మీరు జాగ్రత్త పడతారనే ఉద్దేశంతో ఈ కథను విని సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అవుతారనే ఉద్దేశంతో చెప్పాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.